ఇప్పుడు ఏదైతే మీ ఎమ్మెల్యే అదే మరి మంత్రి ఇక్కడ చెప్పాడో నేనేదో లోకేష్ మా కుటుంబ సభ్యుడు అని కాకుండా అతిమెద్ద మెజారిటీతో గెలిపించే నియోజకవర్గంలో మూడో నియోజకవర్గం మంగళగిరి రాజధానిలో భాగం మంగళగిరి ఈ ప్రాంతంలో ఒకవేళ కానీ మీరు తక్కువ మెజారిటీ గెలిపించి ఉంటే నేను కూడా పెద్దగా పట్టించుకునేవాడిని కాదు కానీ అతను ఎవరైనా నాకు ఒకటే మెరిట్ కార్డు మాత్రం నేను మాత్రం చాలా స్పష్టంగా ఉంటా ఈ నియోజకవర్గం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుగుదేశానికి ఉంది తప్పకుండా ఏం చేయాలనో చేయడానికి ముందుకు పోతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మీరు సిస్టమేటిక్ గా వర్క్లన్నీ ఐడెంటిఫై చేయండి సమస్యలు రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ఫైనాన్షియల్ రెండు నాన్ ఫైనాన్షియల్ నాన్ ఫైనాన్షియల్ ఉండేటివన్నీ ఇక్కడే కలెక్టర్ ఉంది స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా అడ్మినిస్ట్రేషన్ అంతా స్ట్రీమ్ లైన్ చేసి వార్ ఫుటింగ్ లో వీలైనంత తొందరలో సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా ఆదేశాలు ఇస్తున్నా షీ విల్ గెట్ ఇట్ డన్ ఏదైనా నా క్లియరెన్స్ కావాలంటే వస్తాయి తప్ప క్లియర్ చేస్తుంది రెండోది ఫైనాన్షియల్ గా కూడా ఒక పద్దతి ప్రకారం మొత్తం తీసుకోండి ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని అభివృద్ది ఈ మంగళగిరిలో చేసే బాధ్యత మాది రాజధానిలో చేసే బాధ్యత మాది ఎందుకంటే ఒక రాజధాని ఆదర్శంగా చేయాలంటే అందరి సహకారం ఉంటే తప్ప సాధ్యం కాదు రెండో విషయం కూడా ఒకటే కోరుతున్నాం ఈ రాజధాని ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క రైతును గాని ప్రజలు గాని కోరుతున్నా ఏదైనా రోడ్ వేయాలంటే అడ్డపడడం కోర్టుకు పోవడం కూడా కరెక్ట్ కాదు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి నేను ఎప్పుడు కూడా నా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినా ఒక సైబరాబాద్ కట్టినా ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసినా ఒక పోలవరం కట్టినా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టినా అక్కడుండే రైతులు కూడా ఎవరైతే భూమి ఇస్తారో వాళ్లు కూడా ఆనందంగా పెట్టి అంటే లిబరల్ గా కాంపన్సేషన్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని గతంలో ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నాం ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడిని ఒక ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్టు వల్ల బెనిఫిట్ అయిన లబ్దిదారులు ఎంత ఆనందపడతారో ఆ ప్రాజెక్ట్ లో ముంపు గురైన వాళ్ళు కానీ లేకుంటే ఆ ప్రాజెక్టు కోసం భూమి ఇచ్చిన వాళ్ళు గాని అంతే ఆనందంగా ఉండాలని నా కోరిక ఇక్కడ కూడా అదే చేస్తాను అల్టిమేట్ గా ఇప్పుడు ఏవైతే పనులు చెప్పారో పెనుమాక మంగళగిరి మొత్తం ఆర్డ్రా ప్రియారిటీ మీ ఎమ్మెల్యే తయారు చేసుకుంటారు మీరు తయారు చేసుకుంటారు అవన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం నేను ఒక మాట చెప్పాను ఈరోజు ఇచ్చే పెంచను మొట్టమొదటిసారిగా నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాం దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాం ఎవరైనా బెడ్రిడ్డనైతే పరిమితం పరిమితమైతే వాళ్లకు సదుపాయాలు చేయాలి వాళ్లకు సేవలు అందించాలి మళ్ళా కుటుంబాన్ని ఆదుకోవాలి కాబట్టి ఐదు వేల నుంచి పదహైదు వేలు పెంచాం దగ్గర దగ్గర అరవై అరవై ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పింఛన్లు ఇస్తున్నాం ఈ సమయంలో టెక్నాలజీ సపోర్ట్ తో ఎప్పటికప్పుడు మేము మానిటర్ చేస్తున్నాం అరవై ఐదు లక్షలకు గాను పదిహేడు లక్షల మంది ఇప్పటికే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేశారు అంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు శాతం డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి వన్ ఫోర్త్ అయిపోయినాయి మధ్యాహ్నాలకు సాయంత్రానికి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వస్తారు అలాంటి కార్యక్రమం మీరు చూస్తే ముప్పై మూడు వేల దగ్గర దగ్గర మనం ఇచ్చిన కార్యక్రమంలో ముప్పై మూడు వేల వంద కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం ఐదేళ్లలో అరవై ఒక లక్ష అరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమానికి పెనుమాకలో శ్రీకారం చుట్టడం పూర్వ జన్మ సుకృతంగా భగవంతుడిచ్చిన అవకాశంగా నేను భావిస్తూ మరొక్కసారి ఆమె ఇస్తున్నా ఇది ప్రజా ప్రభుత్వం పేదల ప్రభుత్వం నిరంతరం మిమ్మల్ని గురించి ఆలోచించే ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలన్నది నా ఆలోచన పేదరికం లేని సమాజానికి శ్రీకారం ఈ పెనుమాకలోనే ఈ రోజే సంకల్పం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఏం చేసినా ఆ దిశగా ఆలోచిస్తాం ఏం చేసినా పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తాం ఇప్పుడు నేను ఆ ఇంటికి పోయినప్పుడు చూశాను ఆ ఎవరైతే పాముల నాయక్ అనే వ్యక్తి ఆయన బాధల్ నేను చూశాను ఇల్లు చూశాను కానీ నష్టపోయిన విధానం చూశాను అందుకే ఆయనకు హామీ ఇచ్చాను ఆ ఇల్లు కూడా ఈరోజు రేపటి నుంచే ప్రారంభించి ఎంత తొందరలో వీలైతే ఆయనకు కీచి నాకు వచ్చి చెప్తారు ఇంట్లో జాయిన్ కావడానికి మీ మీ ఎమ్మెల్యే సమర్థత అదే మరి ఇక్కడ ఉండే కలెక్టర్ వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో మొత్తం పూర్తి చేసి ఇది చేయాలి అనౌన్స్మెంట్లు కాదు అనౌన్స్మెంట్ అవుతానే లోపల పూర్తి అవుతారో పూర్తి చేసి మళ్లీ నాకు చెప్పాల్సిన బాధ్యత పైన ఉంది అది చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్క కుటుంబాన్ని గురించి ఆలోచిస్తాను ప్రతి ఒక్క వ్యక్తిని గురించి ఆలోచిస్తాను ప్రతి ఒక్క అర్హుని గురించి ఆలోచిస్తాను అందరికీ న్యాయం చేయడం బాధ్యతగా తీసుకుంటాను నా జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోండి నేను అందరి వాడిని తప్ప ఏ ఒక్కరి వ్యక్తిని కాదు అది ఉండడానికి వీల్లేదు శాశ్వతంగా మీ గుండెల్లో స్థానం సంపాదించడానికి పనిచేస్తా నిరంతరం పోరాడతా భగవంతుడు ఎంత శక్తిస్తే అంత శక్తి ఉపయోగించి చివరి ఊపిరిన్నంత వరకు మీకోసం పోరాడతానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందుకే నేను రెండు మూడు సార్లు కూడా చెప్పాను నా ఆశ ఒకటి ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలని ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు జాతి పేదరికం లేని సమాజం ఆర్థిక అసమానతలు తగ్గించే సమాజం కోసం పనిచేస్తాం సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం పెంచిన ఆదాయం అర్హులకి పంచడంలో నిరంతరం ముందుకు పోతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఒకప్పుడు ఒక మోడల్ ఇచ్చాం సంపద సృష్టించడం ఎట్టడం దేశానికి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు హామీ ఇస్తున్నా సంపద సంపాదించడమే కాకుండా కొంతమందికే పరిమితం కాకుండా పేదవాళ్ళని పేదరికం నుంచి పైకి తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దేశానికే ఆదర్శం అవుదాం అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏకి సాధ్యం అది చేసి నిరూపిస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇదే మారిగా మనం కూర్చొని మంచి వాతావరణంలో మీ భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు నేనేం ఏం అని ఆలోచించుకుందాం ఇక్కడ వినేసి మీటింగ్ బాగానే జరిగింది ఆయన అట్నే చెప్తాడు మనం ఎట్నే చేద్దామంటే కుదరదు అట్లా కాకుండా నేను చెప్పిన విషయాలు మీరు ఆలోచించుకుని మీరు బాగుపడడానికి ఏం చేయాలో కూడా మీరు ఆలోచించుకోవాలి గుర్రాన్ని తొట్టి దగ్గర తీస్తే పోతాం తాగిచ్చలేం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి అన్ని విషయాలు నేను అండగా ఉంటా ప్రతి ఒక్కరికి ఎట్లుంటారు మీరు అండగా అనుకోవచ్చు టెక్నాలజీ ఉంది ఓపెన్ చేస్తే మీ జాతకం అంతా వస్తుంది ఇప్పుడు ఉన్నాడు మీ ఆఫీసర్లు ఉన్నారు ఏ వ్యక్తి అయితే మీ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇచ్చారో ఏ టైంలో ఇచ్చారో కూడా నేను చూసే అవకాశం ఉంది ఎంత టైంలో ఇచ్చారో కూడా చూసే అవకాశం ఉంది కాబట్టి టెక్నాలజీని ప్రాపర్ గా ఉపయోగించుకుంటాం కానీ మనుషులు మాత్రం రీప్లేస్మెంట్ లేదు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మనిషే పనిచేయాలి ఇవన్నీ కూడా చేద్దాం మరొక్కసారి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మా ఆడబిడ్డలందరికీ తెల్లవారితో మీరందరూ కూడా హుషారుగా వచ్చారు చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు ఇక్కడ మాట్లాడిన వాళ్ళలో మగవాళ్ళకంటే ఆడవాళ్లు ఎక్కువ మాట్లాడారు చాలా శుభ సందర్భం ఇది హ్యాపీయెస్ట్ మూమెంట్ దానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మళ్ళా ఈ కొండ కార్యకర్తలను ఊటే కోరుతున్నాం తొంభై ఒక్క వేలు గెలిచిపోయామని విర్రవీగిపోతే మళ్ళా ప్రాబ్లం వస్తుంది దయచేసి అనునిత్యం గుర్తుపెట్టుకోండి మీరు కూడా సమాజంలో పైకి రావాలి దానికి నేను సహకరిస్తా ప్రజలకు మాత్రం మీరు ఎల్లప్పుడూ సేవకులుగానే ఉండాలి సేవాభావంతో పనిచేయాలి దానికి పనిచేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మరొకసారి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై జన్మభూమి జనై రాముని తీరు శ్రీరాముని తీరు జల్ సమరం చేతా మతూ సైన్యం కదిరు జనై హనుమంతుల తీరు ఎవడస్త రండి రహిగా తగ్గం మీ రౌండికి ఓ పౌరుషానికి మొదలైనదం గెలుపెడిద చూద్దాం ఓహో దాం దుంకాసుపు చెండగలేస్తాం దుమ్ ధూమ్ దర్శన గర్జనతో చంద్రన్న ని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలసు వైపే ఆడబిడ్డల చూడలేకనే కొండ దిగర కనుక దుర్గమ్మా ఉగ్రరూపమే కుల కంచి కడుపులా మదమే విడిచేలాకబెట్టంకు గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము వేద ప్రాణం తీస్తున్నది నీ మధ్య పానము నీ దొంగ పెట్టగా